అందరికీ నమస్కారం. నా పేరు Rudra Sekhar Naidu. పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న సుమారు రెండు వేల మంది ఉపాధ్యాయులకి నేడు వస్త్రాలు బహుకరించడం జరిగింది. మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు. ఇది గతంలో ఎన్నడూ చూడని చర్య. ఉపాధ్యాయులకు ఇస్తున్న గౌరవం ఎటువంటిదో మనం ఇవాళ స్పష్టంగా చూడ చూడాల్సి వస్తుంది. ప్రతి ఒక్క ఉపాధ్యాయులకి గవర్నమెంట్ స్కూల్ అని లేదు, ప్రైవేట్ స్కూల్ అని లేదు, గవర్నమెంట్ కాలేజ్ అని లేదు, ప్రైవేట్ కాలేజ్ అని లేదు, ప్రతి ఒక్క కాలేజీకి, ప్రతి ఒక్క స్కూల్కి పవన్ కళ్యాణ్ గారి సిబ్బంది ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కళ్ళు వెళ్ళి అక్కడ ఉన్న ఉపాధ్యాయులు, మహిళలు అయితే చీరలు పంపిణీ చేశారు, పురుషులైతే ప్యాంట్ షర్ట్ పంపిణీ చేశారు. ఇలా ఉపాధ్యాయులకి ఇంతటి గౌరవం దక్కడం మనం గతంలో ఎన్నడూ చూడలేదు. పిఠాపురం ప్రజలు కూడా దీన్ని హర్షం వ్యక్తం చేస్తున్నారు. మొన్న మొన్న ఈ మధ్య శ్రావణ శుక్రవారం రోజు జరిగినప్పుడు కూడా మహాలక్ష్మి పూజలు జరిగిన నాడు కూడా అక్కడ వచ్చిన విచ్చేసిన మహిళలందరూ కూడా పవన్ కళ్యాణ్ గారు చీరలు పంపిణీ చేయడం జరిగింది. పిఠాపురం నియోజకవర్గంలో కనీవిని ఎరుగని రీతిలో పరిపాలన అందిస్తున్న మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని చూస్తూ సహచర మంత్రులు కానీ, సహచర ఎమ్మెల్యేలు కానీ హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇదే విధమైన పరిపాలన ఈ ఐదు సంవత్సరాలు కొనసాగిస్తారని చెప్పని పవన్ కళ్యాణ్ గారు భావిస్తున్నారు. అక్కడ అక్కడ ఉన్న బహుమతులు తీసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా పవన్ కళ్యాణ్ గారిని ఒక తోబుట్టువులా చూడడం జరుగుతుంది. ఇలాంటి మనిషి మాకు ఎమ్మెల్యేగా దొరకడం, మన రాష్ట్రానికి డిప్యూటీ సీఎంగా దొరకడం మా అందరి అదృష్టం కింద భావిస్తున్నాం అని చెప్పని అక్కడ చాలా మంది మీడియాలో మాట్లాడడం జరిగింది. ఇలాంటి ఆనంద పరిణామంలో టీచర్స్ డే జరుపుకోవడం టీచర్స్కి చాలా ఆనందం అనిపిస్తుంది. కొంతమంది ముప్పై ఏళ్ల సర్వీస్, నలభై ఏళ్ల సర్వీస్ ఉన్న టీచర్లకు కూడా ఇటువంటి బహుమతులు ఏనాడు ఏ ప్రభుత్వం ఇవ్వలేదు అని చెప్పని, ఇది మంచి ప్రభుత్వం అని చెప్పని ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు సగర్వంగా చెప్తున్నాడు. గతంలో మనం చూసాం ఉపాధ్యాయులకు ఎటువంటి గౌరవం దక్కింది అని చెప్పని. కరోనా సమయంలో ఉపాధ్యాయుల్ని బెల్ట్ షాపుల దగ్గర, మద్యం షాపుల దగ్గర క్రౌడ్ కంట్రోల్ చేయడానికి పెట్టిన గత ప్రభుత్వ పాలకులు ఈ ప్రభుత్వ ఈ ప్రభుత్వాన్ని చూసి సిగ్గు తెచ్చుకోవాలని చెప్పని సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇలాగా ప్రభుత్వాన్ని పరిపాలించాలి అని వీళ్ళని చూసైనా నేర్చుకోండి అని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎప్పుడు ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోయడం కాదు, ప్రభుత్వం చేసే మంచి కార్యక్రమాలు చూసి దాని నుంచి ఏ మంచి మనం తీసుకోవాలన్నది కూడా గత ప్రభుత్వంలో ఉన్న నాయకులకి తెలుసుకోవాలని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి మరింత వినూత్నమైన కార్యక్రమాలు మరెన్నో చేపడుతూ ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేస్తూ, అలాగే పిఠాపురం నియోజకవర్గాన్ని ఒక రోల్ మోడల్ నియోజకవర్గంగా తయారు చేసే విధంగా పవన్ కళ్యాణ్ గారి పనితీరు కనిపిస్తుంది. ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు అత్యున్నతమైన స్థానానికి వెళ్ళాలని కోరుకుంటూ అందరికి ఉపాధ్యాయులకి, అందరి గురువులకి టీచర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై జనసేన.